Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క మాటను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకున్నాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, సహాయకుడవు, మా మంచి దేవుడవు, మా రక్షకుడవు, మా ప్రభుడవు, నీ మాటలు వినుచుండగా ప్రభువా మా హృదయంలో ఎంతో నెమ్మది. నీ మాటలను మేము ధ్యానించుండగా మా తలంపులకు గొప్ప నిధి నాయన నీవు చూపిస్తున్నటువంటి నీ కృపను బట్టి నాయన ప్రభా నీవే సహాయం చేసి ఈ మాటలను వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరును మీరే దీవించి ఆశీర్వదించమని సర్వోన్నతుడైన యేసు పుణ్యనామమున ప్రార్థించి వేడుకొనుచున్నా నా యెహోవా తండ్రి, ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, మన నోటి మాట వలన అనేకులను మనం సంపాదించుకుంటాం. అదే మాట వలన అనేకులకు మనము ఏదైనా తెలుసో తెలియక చిన్న మాట మాట్లాడటం, రాంగ్ మాట మాట్లాడటం వల్ల అనేకులను కూడా దూరం చేసేది ఈ మాటే. మాట వలన అనేకులు మనకి ఫ్రెండ్స్ అయిపోతారు, అనేకులు మనకు ఫాలోవర్స్ అయిపోతారు. అదే మాట వలన మనకి ఎంతమంది అయితే ఫాలోవర్స్ అయ్యారో, ఎంతమంది అయితే మన ఫేవరెట్స్ అయ్యారో అందరూ కూడా విడిపోయే పరిస్థితి కూడా ఇదే మాట వలన మనకు కలుగుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, సామెతల గ్రంథంలో 13వ అధ్యాయంలో 3వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఉంది. ఈ మాట మనం అందరం గ్రహించుకోవాలి. ఈ మాట ప్రకారంగా మనం జీవించాలి మనం ఎక్కడున్నప్పటికీ కూడా. ఏంటి అంటే, తన నోరు కాచుకుని వాడు తన్ను కాపాడుకొనును, ఊరకొనక మాట్లాడువాడు తనకు నాశనం తెచ్చుకొనును. ఎవరైతే తన నోటిని కంట్రోల్ చేసుకుంటారో వాడు తన్ను తాను కాపాడుకునునట. ఈ సమయంలో ఒక సామెత కూడా మనం చూడొచ్చు. ఏంటి అంటే, ప్లేట్ నిండా అన్నం పెట్టి అందులో ఇసుక శాండ్ వేస్తే ఏమవుతుంది? అది తినడానికి కూడా ఎందుకు కూడా పనికిరాని ఫుడ్గా అయిపోతుంది. అయితే కొంతమంది వారి మాటలతో ఎదుటి వారిని ఇందాక చెప్పినట్లుగా బాగా ఆకర్షించుకుంటారు. ఇంకా ఉద్యమంగా వారిని ఫాలో అయిపోతూ ఉంటారు, ఫ్రెండ్స్ అయిపోతారు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోతారు. ఒక చిన్న కాని మాట ఏదైనా వారి నుంచి కానీ వస్తే ఆ ఫ్రెండ్షిప్ అంతా ఏమైపోతుందంటే విడిపోతుంది. సరదాగా కొంతమంది సరదాగా మాట్లాడేస్తుంటారు, కొంతమంది విసుకుపోయి మాట్లాడేస్తూ ఉంటారు. అటువంటి చోట్ల చాలా ప్రమాదకరమైనది నా ప్రియ సహోదరి సహోదరుడా. మోషే దేవుని యొక్క ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, సాత్వికుడని దేవుడైనటువంటి యెహోవాయే చెప్పడం జరిగింది. అటువంటి మోషేను దేవుడు ఇశ్రాయేలును నడిపించి ఒక నాయకుడిగా నియమించాడు. అయితే ఒకసారి ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి కనానుకు వెళ్ళేటప్పుడు వారికి ఆ యొక్క 40 ఇయర్స్లో కూడా, 40 సంవత్సరాల యొక్క ప్రయాణంలో కూడా అయితే వారికి దేవుడిచ్చినటువంటి పరిశుద్ధమైన ఆహారం ఏంటంటే మన్నా. మన్నాను ప్రతిరోజు వారు భుజిస్తూ ఉండేవారు. వారికి ఆ మన్నా బోరు కొట్టి మాంసం కావాలని లిటరల్లీ వారి యొక్క గుడారపు నద్దనంట వారు ఇశ్రాయేలు ఏడ్చారట. అది చూసి మోషేకు కోపం వచ్చింది, తట్టుకోలేకపోయాడు. మాకు ఆహారం కావాలి, మాకు మాంసం కావాలి, ఐగుప్తులో ఉన్నప్పుడే చక్కని ఆహారం మేము భుజించే వాళ్ళము, ఇక్కడ తీసుకొచ్చి ఈ ఆహారం ఏంటని వారు బోరు కొట్టి మోషేను విసిగిస్తూ ఆ యొక్క వారి యొక్క గుడారాల ఎదుటికి వచ్చి ఏడుస్తుంటే కోపంతో దేవుడితో మాట్లాడుతున్నాడు మోషే. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 11వ వచనము 12వ వచనం మనం చూసినట్లయితే, నీ వేళ నీ సేవకుని బాధిస్తున్నావు అని దేవునితో మాట్లాడుతున్నాడు. నా మీద నీకు కటాక్షము లేదా? నేను వారిని నేను గర్భం ధరించానా? వారిని నేను కన్నానా ప్రభువా? నేను ఎక్కడి నుండి వీరికి ఆహారం మాంసం తేగలను? నా వల్ల అవుతుందా? నా వల్ల కాదు, ఈ జనాన్ని నేను భరించలేను, నన్ను చంపే అని దేవునితో విసుక్కుపోయి మాట్లాడారు మోషే. అలాగ ఒక్కొక్కసారి మనం విసుకుపోయి మాట్లాడేయచ్చు, ఒక్కొక్కసారి తెలుసో తెలియక మన మాట ద్వారా రాంగ్ వర్డ్ వచ్చేయచ్చు. అటువంటి సమయంలో ఈ మాటే మనల్ని దగ్గర చేస్తుంది, ఈ మాటే మనల్ని దూరపరుస్తుంది కూడా. మోషే చూడండి, దేవునితో సహవాసం చేసిన వ్యక్తి విసుకుపోయి మాట్లాడేశాడు. ఒక్కొక్కసారి మనం తెలుసో తెలియకో మాట్లాడేస్తూ ఉంటాం, ఎదుటి వారిని మనం బాధిస్తూ ఉంటాం. అన్ని కోణాల్లో మనము మాట్లాడే ప్రతి మాటను జాగ్రత్తగా చూసుకొని మాట్లాడాలి, లేదా మౌనంగా ఉండి మాట్లాడకపోయినా నష్టమేమీ లేదు. ఏది పడితే అది తెచ్చి, ఏది పడితే అది మాట్లాడి మనం ప్రాబ్లమ్స్ ఎప్పుడు కూడా తెచ్చుకోవద్దు. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 19వ వచనంలో అంటాడు కదా, విస్తారమైన మాటలలో దోషం ఉండక మానదు, తన పెదవులను మూసుకుని వాడు బుద్ధిమంతుడు. మనం బాగా మాట్లాడేస్తున్నామని పెక్కు మాటలు, నేను బాగా మాట్లాడతానని మన కాన్ఫిడెన్స్తో ఏదేదో మాట్లాడేసి ఏదో తెలుసో తెలియక చిన్న మాట ద్వారా మనం ఏమైపోతామంటే అందరికీ విరోధులం అయిపోతాం. అప్పుడు వరకు మన మాటలంటే చాలా ఇష్టపడేవారు ఉంటారు, మనల్ని ఫాలో అయ్యేవారు ఉంటారు. ఆ చిన్న వర్డ్ వల్ల మనము ఎంతమందికి అయితే ఇష్టమయ్యామో అంతమందికి మనం విరోధం అయిపోతాం. జాగ్రత్త నా ప్రియ సహోదరి సహోదరుడా. ప్రభు అంటున్నారు మత్తయి సువార్త 12వ అధ్యాయం 36-32లో, నేను మీతో చెప్పుచున్నది ఏమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క అప్పచెప్పవలసి ఉంది. నీ మాటను బట్టి నీతిమంతుడు అని, నీ మాటను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు. చాలా జాగ్రత్తగా మాట్లాడని ప్రభు మనతో మాట్లాడుతున్నారు ఈ సమయంలో.
దీవెనైనా ఇదే నోటి నుంచి వస్తుంది, శాపమైనా ఇదే నోటి నుంచి వస్తుంది. కనుక నీ నా నోటి వలన మన మాటలు ఎలా ఉండాలంటే జీవపు మాటలు, ఇతరులను ప్రోత్సహించే మాటలు, శక్తిగల మాటలు, కృపాసహితమైన మాటలు, ప్రేమగల మాటలు మన నోటి నుంచి రావాలి. కానీ ఎక్కడ కూడా శపితమైన మాట మన నోటి నుంచి ఎప్పుడు కూడా రాకూడదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, జీవపు మాటల ద్వారా, ఈ మాటల ద్వారా మనకి మేలు, ఇతరులకు ఆ మాటలు ఆశీర్వాదకరం. ప్రభు బిడ్డలుగా మనం అట్లా మాట్లాడాలి తప్ప ఏది పడితే అది మాట్లాడి మనం అనేకులకు విరోధం అవ్వకూడదు. మన మాట ద్వారా అనేకులను క్రీస్తు పాదాల యొద్దకు తెచ్చేవారుగా మనం ఉన్నాం. ప్రభు మనల్ని అందుకు నిర్మించారు. యేసు ప్రభు వారు ఎక్కడైనా ఆయన మాటల ద్వారా ఎవరికి శత్రువులు అవ్వలేదు. ఆయన మాటలు కొంతమందికి నచ్చేవి కాదు, సత్యం బోధిస్తుంటట్టుగా నచ్చేవి కాదు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులకు, సద్దుకాయులకు, ప్రధాన యాజకులకు. ఎందుకంటే వారు చేస్తున్న అన్ని కూడా రాంగ్. ఎందుకంటే యేసుప్రభు వారు ఎక్కడ కూడా మొహమాటం లేకుండా మాట్లాడేవారు, చాలా స్ట్రైట్గా మాట్లాడేవారు. అవి వారికి నచ్చేవి కాదు. అంతే తప్ప ప్రతి ఒక్కరికి కూడా ఆయన మాటలు జీవపు మాటలు. ఎక్కడైనా ఎవరితోనైనా కోపంగా మాట్లాడినట్లు కానీ, ఎవరితోనైనా విరోధంగా మాట్లాడినట్లు కానీ ఎక్కడా లేదు. ఆయన మాట్లాడే ప్రతి మాట విన్నవారు అనేకులు ఆయన్ని ఫాలో అయ్యారు. అట్లా ఈరోజు దేవుని యొక్క బిడ్డలుగా మనం కూడా అట్టి మార్గములో మనం జీవించాలి. నాకు వాక్ స్వతంత్రం ఉంది కదా అని మనం ఏది పడితే అది మాట్లాడి మన ప్రాబ్లం తెచ్చుకోవద్దు. తక్కువగా మాట్లాడు, ఎక్కువగా పని చేయి. మన మాట తక్కువ అవ్వాలి, మన పని ఎక్కువ అవ్వాలి. సామెతల గ్రంథము 17వ అధ్యాయం 27వ వచనం ఉంటాడు కదా, మితముగా మాట్లాడేవాడు తెలివి గలవాడు. మితముగా మాట్లాడేవారు తెలివి గలవారట. నీ మాటను బట్టి నీ గౌరవం పెరుగుతుంది నా ప్రియ సహోదరి సహోదరుడా. నీ మాటను బట్టే నీ గౌరవం కూడా దిగజారిపోతుంది. చాలా జాగ్రత్తగా మాట్లాడు, ఆచితూచి మాట్లాడు, చాలా జాగ్రత్తగా మాట్లాడు, దీవెనకరమైన మాటలు మాట్లాడు, ప్రోత్సాహకరమైన మాటలు మాట్లాడు. అంతే తప్ప నీకు అవకాశం ఇచ్చారు కదా, నేను వెళ్ళాను కదా, ఇక్కడ ఉన్నాను కదా, ఏదో మాట్లాడకపోతే బాగోదని రకరకాలుగా ఏదేదో మాట్లాడి ప్రాబ్లమ్స్ తెచ్చుకోవద్దు. ఒకవేళ నిన్ను పిలిస్తే ఒక పెద్దగా మాట్లాడితే చక్కటి అందరికీ వినసొంపైన మాటలు, అందరికి ఉపయోగకరమైన మాటలు మాట్లాడు. లేదా నిన్ను పిలిచారు కదని నువ్వు ఏది పడితే అది మాట్లాడొద్దు. మౌనంగానే కూర్చో, చూడు, అంతే తప్ప నీ యొక్క మాట ద్వారా అనేకులకు విరోధము అవ్వద్దు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.